శ్రీరామనామం మరువం మరువం, సిద్ధము యమునికి వెరువం వెరువం. కేశవయని మృత్యు గెలుతాం గెలుతాం, దాశరథుని మది తలుతాం తలుతాం. శ్రీరామనామం మరువం మరువం, సిద్ధము యమునికి వెరువం వెరువం. నారాయణుని మేము నమ్మేం నమ్మేం, నరనాథులను మేము నమ్మేం నమ్మేం. శ్రీరామనామం మరువం మరువం, సిద్ధము యమునికి వెరువం వెరువం. మాధవు పద సేవ మానం మానం, మరి ఇతరుల సేవ మానేం మానేం. శ్రీరామనామం మరువం మరువం, సిద్ధము యమునికి వెరువం వెరువం. గోవిందునే వేళ గొలుతాం గొలుతాం, దేవుని గుణములు తలుతాం తలుతాం. శ్రీరామనామం మరువం మరువం, సిద్ధము యమునికి వెరువం వెరువం. విష్ణు కథలు చెవుల విందాం విందాం, వేరు కథలు వల్ల మందాం మందాం. శ్రీరామనామం మరువం మరువం, సిద్ధము యమునికి వెరువం వెరువం. మధుసూదనునినే మహిమల్ మహిమల్, మధుప్రేతదాసులే మనుజుల్ మనుజుల్. శ్రీరామనామం మరువం మరువం, సిద్ధము యమునికి వెరువం వెరువం. త్రివిక్రముని మాయ తెలుతాం తెలుతాం, కువలయాదీపు నమ్మి కొలుతాం కొలుతాం. శ్రీరామనామం మరువం మరువం, సిద్ధము యమునికి నిర్విరువం విరువం. వామనుని చూసి వత్తాం వత్తాం, వాని ప్రభావమే మొత్తం మొత్తం. శ్రీరామనామం మరువం మరువం, సిద్ధము యమునికి విరువం విరువం. శ్రీధరుని దర్శించి చిత్తం చిత్తం చిన్మయమతి చేసి చూతాం చూతాం. శ్రీరామనామం మరువం మరువం, సిద్ధము యమునికి విరువం విరువం. హృషీకేశు మది మంతా మంతాం, వనర జన్మాదుల త్రుంత్రాం త్రుంత్రాం. శ్రీరామనామం మరువం మరువం, సిద్ధము యమునికి విరువం విరువం. పద్మనాభునదే భారం భారం, పరమేశ్వరుని యజ్ఞ మీరాం మీరాం. శ్రీరామనామం మరువం మరువం, సిద్ధము యమునికి విరువం విరువం. దామోదరుని తలుతాం తలుతాం, తామసులకు తొలగి నిలుతాం నిలుతాం. శ్రీరామనామం మరువం మరువం, సిద్ధము యమునికి విరువం విరువం. సంరక్షణుని మాట సత్యం సత్యం, సర్వేశ్వరుని మాట నిత్యం నిత్యం. శ్రీరామనామం మరువం మరువం, సిద్ధము యమునికి విరువం విరువం. వాసుదేవుని సేవ చేసాం చేసాం, ఆ వాని రూపే మేము చూసాం చూసాం.
శ్రీరామనామం మరువం మరువం, సిద్ధము యమునికి విరువం విరువం. వాసుదేవుని సేవ చేసేం చేసేం, ఆ వాని రూపే మేము చూసేం చూసేం. శ్రీరామనామం మరువం మరువం, సిద్ధము యమునికి విరువం విరువం. ప్రద్యుమ్నుని మీది పద్యాలు పద్యాలు, పరగనాథుని గెలుచు నిత్యాలు నిత్యాలు. శ్రీరామనామం మరువం మరువం, సిద్ధము యమునికి విరువం విరువం. అనిరుద్ధ ముందరి ఆటల్ ఆటల్, ఫణిశయనుని మీది పాటల్ పాటల్. శ్రీరామనామం మరువం మరువం, సిద్ధము యమునికి విరువం విరువం. పురుషోత్తముని కోరే పురుషుల్ పురుషుల్, అతని గెలిచిన వారే సరసుల్ సరసుల్. శ్రీరామనామం మరువం మరువం, సిద్ధము యమునికి విరువం విరువం. పురుషోత్తముని కోరే పురుషుల్ పురుషుల్, అతని గెలిచిన వారే వారసుల్, అతని గెలిచిన వారే సరసుల్ సరసుల్. శ్రీరామనామం మరువం మరువం, సిద్ధము యమునికి విరువం విరువం. అధోక్షజయని మయందాం మందం, అతని స్మరించుచు మందం మందం. శ్రీరామనామం మరువం మరువం, సిద్ధము యమునికి విరువం విరువం. నారసింహుల దివ్య నామం నామం, చేరి అతని గల్వ క్షేమం క్షేమం. శ్రీరామనామం మరువం మరువం, సిద్ధము యమునికి విరువం విరువం. అచ్యుత భక్తుల మనినా మనినాం, అతడే దేవుడని వినినాం వినినాం. శ్రీరామనామం మరువం మరువం, సిద్ధము యమునికి విరువం విరువం. జనార్దుని సేవ సారం సారం, జనార్దుని సేవ సారం సారం, సతమౌని మాయా సంసారం. శ్రీరామనామం మరువం మరువం, సిద్ధము యమునికి విరువం విరువం. ఉపేంద్ర కథగాని ఒప్పం ఒప్పం, ఉన్న మాటాడితే తప్పం తప్పం. శ్రీరామనామం మరువం మరువం, సిద్ధము యమునికి విరువం విరువం. ఉపేంద్ర కథగాని ఒప్పం ఒప్పం, ఉన్న మాటాడితే తప్పం తప్పం. శ్రీరామనామం మరువం మరువం, సిద్ధము యమునికి విరువం విరువం. హరిదప్ప ఒకరికి అదరం అదరం, వేరు దేవుళ్లకు బెదరం బెదరం. శ్రీరామనామం మరువం మరువం, సిద్ధం యమునికి విరువం విరువం. శ్రీకృష్ణుని నమ్మిందే సిద్ధం సిద్ధం, చేనటుల గొలుచుటబద్ధమద్దం. శ్రీరామనామం మరువం మరువం, సిద్ధము యమునికి విరుణం విరుణం. శ్రీకృష్ణ నమ్మిందే సిద్ధం సిద్ధం, చేనటుల గొలుచుటబద్ధమద్దం. శ్రీరామనామం, శ్రీరామనామం, మరువం మరువం, సిద్ధము యమునికి విరువం విరువం. మెట్లపల్లి సిర్లు మమ్మేల్ మమ్మేల్, అతని గొల్చిన వారే ముక్తుల్ ముక్తుల్. శ్రీరామనామం మరువం మరువం, సిద్ధము యమునికి విరువం విరువం. రామదాసులు మాకు సారం సారం, కామదాసులు మాకు దూరం దూరం. శ్రీరామనామం మరువం మరువం, సిద్ధము యమునికి ఎరువం విరువం. రామదాసులు మాకు సారం సారం, కామదాసులు మాకు దూరం దూరం. నారాయణుని మేము నమ్మేం నమ్మేం, నరులనింకా మేము నమ్మం నమ్మం. శ్రీరామనామం మరువం మరువం, సిద్ధము యమునికి విరువం విరువం. మాధవనామం మరువం మరువం, మరియ మా బాధకు విరువం విరువం. శ్రీరామనామం మరువం మరువం, సిద్ధము యమునికి విరుణం విరుణం.
దా, దా, బయట రా. దా.
మాధవనామం మరువం మరువం, మరియ మా బాధకు విరువం విరువం. శ్రీరామనామం మరువం మరువం, సిద్ధము యమునికి విరువం విరువం. అవనిజాపతి సేవ మానం మానం, మరియ కాజోలంటే మౌనం మౌనం. భద్రగిరీశుని కందం కందం, మోదంతో మన మందం మందం. మన భద్రగిరీశుని కందం కందం, మోదంతో మన ముందాం ముందాం. శ్రీరామనామం మనస, శ్రీరామనామం మరువం మరువం, సిద్ధము యమునికి విరువం విరువం.